తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం పండ్లూరులోని కిన్నెర కన్వెన్షన్ హాల్లో వైసీపీ నాయకుల ఆత్మీయ సమావేశం రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. రాజశేఖర్ రెడ్డి ఆశయాల కోసం ఏర్పాటైన వైసీపీని గెలిపించాలని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కార్యకర్తలకు సూచించారు. గతంలో తాను తప్పులు చేసి ఉంటే మన్నించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. మూడోసారి సార్వత్రిక ఎన్నికలలో తనకు అండగా నిలవాలని పార్టీ శ్రేణులను కోరారు. అనంతరం కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ 10 సంవత్సరాలు పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకోవాలని ఎమ్మెల్యేని కోరారు. గతంలో ఎమ్మెల్యేకి తనకు వ్యక్తిగత విభేదాలు ఉన్నప్పటికీ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఎన్నికలలో పనిచేస్తానని ఆయన అన్నారు. సూళ్లూరుపేట వైసీపీ అభ్యర్థి సంజీవయ్యను అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని కట్టా తెలిపారు.
రాజశేఖర్ గారు చేసిన మంచి పని, పేదవాడికి చేసిన మంచి పని నాకు గతంలో చెప్పారు. మరి ఇందిరాగాంధీ విషయం చెప్పారు. ఈ రోజు ఇందిరాగాంధీ చనిపోయి లేదో 80, 40 ఏళ్ళు పైన చనిపోయి ఈ రోజుకి పేదవాళ్ళు ఏ ఎస్టీ కాలనీలో అంటే మరి ఇందిరాగాంధీ గారు బతుకున్నప్పుడు తెలిసిన వాళ్ళందరూ ఈ రోజు ఇందిరాగాంధీ గుర్తుపెట్టుకున్నారు. కారణం ఏంటంటే పేదవాడికి మంచి చేస్తున్నవాడు. ఆ పేదవాడు మన నాయకుడు కోరికదే. ఆయనకి ఏ కోరిక లేదు. జగన్మోహన్ గారు కూడా పేదవాడి గుండెల్లో, పేదవాడి మనసులో చిరస్థాయిగా స్థానం ఉండాలని, ఆ స్థానం ఉండేదానికి ఆయన చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నాన్ని మనం కూడా చదివించాలి. సంతోషకరం. మరి మనం అందరం కూడా కలిసికట్టుగా అమరిక ఉంటే మళ్ళీ చెప్తా ఉన్నా, ఏదైనా పొరపాటు ఉంటే మళ్ళీ మన్నించండి. మనం మళ్ళీ కొట్లాడుకుంటే కొట్లాడుకోవచ్చు. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా చాలా ధీమాగా ఉన్నారు, మేము గెలిచిపోతాం. ఆ ధీమాని మనం కట్టడి చేయాలి. అందరు కలిసి చేస్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం ఏర్పడిన తర్వాత మరి తెలుగుదేశంకి మరి కంచుకోటగా బలమైన పార్టీగా ఇక్కడ ఉండింది. ఎక్కువ సార్లు గెలిచారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 2 ఎలక్షన్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా గెలిచింది ఇక్కడ. మరి స్థానిక సంస్థలు కూడా బలంగా గెలిచాము. మరి ఈరోజు మూడో దఫా పోతున్నాం. మూడో దఫా కూడా మనం ఖచ్చితంగా గెలిచి మరి సూళ్లూరుపేట నియోజకవర్గం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచినట్టుగా పనిచేసి నన్ను విజయపదం వైపు నడిపించడానికి మీ అందరూ సహకారం ఇవ్వాలని చేతులు జోడించి మరొకసారి నన్ను కూడా వేడుకుంటున్నాను.
ఎంతో విలువిచ్చింది. ఈ పార్టీ కార్యకర్తలు మన జెండా 10 సంవత్సరాల నుంచి మోసి ఎదురు చూస్తున్నారు.
మనం గెలుస్తాము. ఆ జెండాని మీరు రెపరెపలాడించండి. మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని మీరు గుండెల్లో పెట్టుకోండి, వాళ్ళని అభిమానంగా చూడండి అని కూడా నేను విన్నవించుకుంటూ, ఈరోజు నేను జనంలోకి పోవాలంటే నాకే ఒక విధమైనటువంటి, అరే మనం వ్యతిరేకించామని ఎలా పోవాలి, ఎలా అడగాలి, ఎలా ఇది అన్నటువంటి ఆలోచనతో నేను మనం ఏదో పార్టీలో వెళ్ళేదానికి మనం ఆలోచిస్తాం మాత్రం పోలేదు. అందుకే ఈ ఆత్మీయ సమావేశంలో నా మిత్రులందరూ, ఇంకా మీడియా ద్వారా ఇతర ఇంకా ఉన్నటువంటి మండలాల్లో నా స్నేహితులకి ఈ యొక్క నా పిలుపు, ఈ యొక్క నా ఆలోచన, ఈ యొక్క నా నిర్ణయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ మన గౌరవనీయులు సంజీవయ్య గారి పిలుపు సత్యమని అరచేతిలో సూర్యుడిని ఆపగలమా? ఖచ్చితంగా. అదే కాదు, ఎంపీ గారు అయినటువంటి గురుమూర్తి గారిని కూడా మనం గెలిపించి ఈ పార్టీని అధికారంలోకి తేవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.